మనకి పిల్లలు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. చూడండి పిల్లలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. 13 గుడ్లు వేస్తే మనకు వచ్చిన పిల్లలు ఇవే ఫ్రెండ్స్. చూడండి పిల్లలు వాటి క్వాలిటీలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, చెప్పండి ఎలా ఉన్నాయో. దాన్ని పట్టుకున్నాం, పక్కగా పట్టుకొని పిల్లల వరకు వీడియో తీస్తున్నాం. ఘోరంగా పొడుస్తుంది అది. అది పొడిస్తే తోళ్ళు కూడా లేచిపోతున్నాయి ఇప్పుడు దాని దగ్గర దాన్ని పట్టుకో. ఇవే ఫ్రెండ్స్ పెద్ద గుడ్లు, పెద్ద గుడ్లు ఇవే పోయినాయి. ఈ రెండే కనిపిస్తుందా? ఈ రెండే మనకు వేస్ట్ అయిపోయి. ఇది దీన్ని పగలగొట్టింది కానీ మరి పిల్ల ఎందుకు ఈడ చిన్న హోల్ లాగా పెట్టింది. ఈ రెండే మనకు వేస్ట్ అయిపోయినాయి గుడ్లు. రెండు అదొకటి. ఆ కాకిపెట్ట పిల్లలే రావాలనుకున్నాను, అవే రాలేదు ఫ్రెండ్స్. బయట తిప్పాలంట, బయటికి తీసుకొచ్చేసింది. కొద్దిసేపు తర్వాత చూసి గాబలు వేసేస్తాను. వస్తేనే ఒప్పుకుంటలేదు, ఒక పిల్లనన్నా పట్టుకొని చూపిద్దామంటే దా దా ఈ చేతిలో కూడా నిలబడతలేవు, అసలు ఆగుతలేవు. కాకిపెట్ట పిల్లని ఒకదాన్ని పట్టుకుందామంటే దొరుకుతలేదు, దొరికింది. చూడండి ఫ్రెండ్స్ పిల్లలు ఎలా ఉన్నాయో. రాగులే కొన్ని, అవి అయితేనే చిన్నగా ఉంటాయి, తింటాయి. ఏం చేస్తారు ఇదిగో చూడండి ఫ్రెండ్స్ పిల్లలు ఎలా ఉన్నాయో. కులపుంజు లేదు, అక్కడ క్రాస్ అయింది చెప్పినా కదా.
ఆ డబ్బాలో ఉండేది, కేజీ డబ్బాలో ఉండేది.
చెప్పాను కదా ఫ్రెండ్స్, చెప్పినట్టే పిల్లలన్నింటినీ బాగానే తీసింది. దాని రియాక్షన్ చూడండి, ఫోన్ కూడా పొడిచేటట్టుంది మరీ క్లోజ్లో వెళ్తే. ఓ దాని కలర్లో ఉన్నాయే ఎక్కువ వచ్చినాయి పిల్లలు. ఇంకో పెట్ట ఉంది కానీ అది పొదగట్లేదు. ఒక పట్ట ఒకటి పెట్టి పట్టలు వేస్తే బాగుంటుంది, తింటాయి ఇక.
అయ్యా ఆడైపో.
వీటికి బెల్లం నీళ్ళు 3 రోజులు, 3 రోజులు పసుపు నీళ్ళు దాపుకుంటే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా వ్యాక్సిన్లు అవన్నీ వేసుకోవాలి. ఫైనల్గా మనకు వచ్చిన పిల్లలు అయితే ఇవే ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో పిల్లలు ఎలా ఉన్నాయో. ఇదే క్యూట్గా ఉంది అన్నిటికంటే. ఇదే నల్లదొకటి చూడండి. పిల్లలు ఎలా అనిపించినాయి. పిల్లల్ని అయితే ఇవ్వడం కుదరదండి ఇప్పుడే, ఎందుకంటే ఇప్పుడే ఇస్తే తల్లి నుంచి దూరం చేసినట్టు అవుతుంది. చాలామంది పిల్లలు అయితే ఇస్తారా ఇస్తారా అని అడిగారు. ఇవ్వనండి పిల్లలు అయితే ఇప్పుడే. ఒకవేళ ఇచ్చిన 1 day chicks 2 day chicks అని ఇచ్చినా కానీ అవి ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో తెలీదు. తీసుకున్న మీకు మీరు హ్యాపీగా ఉండరు, ఇచ్చిన నాకు హ్యాపీ అనిపించదు. ఒక 4 months 5 months అలా అయిన తర్వాత ఇస్తానండి. చిన్నగా సౌండ్ వస్తూ ఉంది, పోయి అవి తీసి చూశాను. చేసినది ఫస్ట్ వచ్చిన పిల్ల ఆ తెల్ల పిల్ల కనిపించింది కదా, అదే మొత్తం దాని కిందకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు దీని మీద నాకు బాగా నమ్మకం. చూడండి ఎలా చేసిందో పిల్లల్ని, మంచిది ఇది కోడి పెట్ట. ఇంకోటి ఉంది కానీ అది పొదగనే పొదగట్లేదు, గుడ్లు పెడుతుంది. నీ పిల్లల్ని ఏం తీసుకుంటలేదు నాకు పోటు. అమ్మో గోరు కావాలా నీకు? చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుస్తుంది అది. పిల్లలు అయితే బాగా తీసింది అని చెప్పాను కదా, చెప్పినట్టే తీసింది. దీని మీద అందుకే నాకు ఫస్ట్ నుంచి కూడా నమ్మకం. చూడాలి ఈసారి ఎలా అవుతుందో.
ఇంకా వ్యాక్సిన్ అన్నీ కంటిన్యూగా చేయాలి. ఈరోజు వేసేస్తాను ఈవినింగ్. అందుకే ఫ్రెండ్స్ ఇది చెప్పింది నేను, ఇది మంచి పెట్ట, పిల్లల్ని బాగా చేస్తుందని. ఇట్లాంటి పూరి పెట్టలు ఉండాలి. మనము చిన్నగా స్టార్ట్ చేసినా పెద్దగా స్టార్ట్ చేయాలనుకున్నా కానీ ఇట్లాంటి పెట్టలు ఉంటే పిల్లల్ని బాగా వస్తాయి. చాలా వరకు గుడ్లు ఉండే ఫ్రెండ్స్, ఇంకా అది పొదగట్లేదని చెప్పి ఒక 70 గుడ్లు అట్లా ఇచ్చేసాను. అంటే ఈ సరౌండింగ్ ఉండే వాళ్ళకి సేల్ చేశానండి, అయిపోయినాయి. ఇంకా ఆల్మోస్ట్ కొన్ని ఉన్నాయి, ఆ కాకి పెట్ట పెట్టిన గుడ్లే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మనమైతే 13 గుడ్లు వేస్తే 10 పిల్లల్ని అయితే చేసింది. 13 గుడ్లలో ఒక గుడ్డు తాగేసింది, 2 గుడ్లు వేస్ట్ అయిపోయినాయి. ఇది మాత్రం 10 పిల్లల్ని చేసింది ఫ్రెండ్స్. పిల్లలని అనిపించినాయో చెప్పండి. మంచి పెట్ట ఇదైతే. చూడండి, దాని పిల్లల్ని తీసుకుంటున్నానని. ఇంకా లోపల పెట్టేసాను, ఇంకా లోపలికి పంపి ఆడబెట్టు. పడేసే అవి గుడ్లు రావు ఇంకా. కోళ్ళు మనకు వచ్చిన కోడి పిల్లలు ఏవైతే అయ్యే ఫ్రెండ్స్, చాలా బాగా చేసింది పెట్ట అయితే. 2-3 గుడ్లు వేస్ట్ అయిపోయినాయి మనకి. అవి పోయినా కానీ మిగతా పిల్లల్ని అయితే చేసింది. ఇక సాయంత్రం వాటికి వ్యాక్సిన్ అనేది వెయ్యాలి. మొత్తానికైతే పిల్లల్ని అయితే మంచిగా చేసింది ఫ్రెండ్స్. నా నమ్మకం పోగొట్టకుండా అయితే పిల్లల్ని బాగా చేసింది పెట్ట అయితే. మన వీడియోలు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.